దేశంలో బంగారం ధరలు నానాటికి పెరుగుతున్నాయి. బంగారం కేజీ ధర లక్ష రూపాయల వైపు పరుగులు తీస్తోంది. బంగారం ధరలు పెరుగుతున్నప్పటికీ స్వామివారి బంగారు డాలర్లకు మాత్రం గిరాకీ తగ్గటం లేదు. పైగా గతంలో కంటే ఎక్కువగా అమ్ముడవుతుండడం విశేషం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు తరలివస్తుంటారు. స్వామివారిని తనివి తీరా దర్శించుకున్న భక్తులు తిరుమల అనుభూతులు తమతో ఉంచుకోవడానికి ఏదో ఒకటి కొనుగోలు చేయడం సర్వసాధారణం. ఇక సాక్షాత్తు శ్రీవారి ప్రతిమలతో రూపొందించిన డాలర్లు కొనుగోలు చేయడానికి భక్తులు ఎక్కువగా ఆసక్తి చూపుతుంటారు. శ్రీవారి భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేసి రాగి, వెండి, బంగారం డాలర్లను తితిదే విక్రయిస్తోంది. బంగారం విభాగంలో రెండు గ్రాములు, ఐదు గ్రాములు, పది గ్రాముల డాలర్లను, వెండి విభాగంలో ఐదు, పది, యాభై గ్రాముల డాలర్లు, రాగిలో పది, యాభై గ్రాముల డాలర్లను విక్రయిస్తున్నారు. గతంలో శ్రీవారికి భక్తులు హుండీలో కానుకలుగా సమర్పించిన బంగారం, వెండి, రాగిని కరిగించి వాటిని డాలర్లుగా చేయించేవారు. రెండు వేల తొమ్మిది నుంచి ఈ విధానంలో తితిదే మార్పులు చేసింది. ఇలా ఇప్పటి వరకు పదిహేడు టన్నుల బంగారాన్ని బ్యాంకులో జమ చేసింది. ముంబైలోని మింట్ ద్వారా డాలర్లు చేయించి వాటిని విక్రయించడం ప్రారంభించింది.